Happy new year.
10-15 రోజులు
నమస్కారం అందరికీ, నమస్కారం. కూర్చోండి.
రెక్టిఫై చేస్తాను. ఏదైనా హైదరాబాద్ వెళ్ళాల్సి వస్తుంది, హైదరాబాద్ వెళ్ళాల్సి వస్తుంది అన్నారు సార్. ఇప్పుడు ఇవన్నీ పెట్టాను సార్. ఆధార్లు, ఈ అమ్మాయి నంబర్ కూడా పెట్టాను. సోమవారం వస్తే హైదరాబాద్లో ఎక్కడ కృష్ణ గారని వీరు సార్.
లిస్ట్ ఇచ్చేయండి. ఏ ఊరయ్యా?
కాదు, షుగర్ వల్ల తీసేసారు.
ఏ ఊరు అంటున్నారు?
వినకుండా చేదైనా
ఏ కౌంటర్కి వెళ్ళాలో చెప్పు అందరికీ.
చెప్పాను సార్ ఇందాక.
మళ్ళీ కారు షుగర్ వల్ల తీసేసారా?
చేసేసారు సార్.
ఎన్నాళ్ళు అయింది కార్లు తీసేసి?
6 నెలలు అయింది.
6 నెలలు అయింది. అంతకుముందు ఏం చేసేవాడు నువ్వు?
అదే గేదెలు పనిచేస్తా.
ఆహా.
అంజమ్మ అనే ఆమెకి ఇచ్చాను నేను 2 లక్షల డబ్బులు.
కరెంట్ షాక్ కొట్టి చచ్చిపోయారు.
ఎప్పుడు చనిపోయింది? ఎప్పుడయ్యా?
జాబ్ మేళాకు వచ్చింది,
ఇదో ఒకసారి బీటెక్ చదివింది, అకౌంట్స్ టాలీ వచ్చు.
టాలీ కూడా చేసి
ఒక అవకాశం ఇవ్వండి. మూడు తండాలకి సెంటర్. ఇల్లు స్థలం ఉండి ఇల్లు లేనోడు ఇల్లు కావాలి అని చెప్పి పెట్టండి. రెండు పెట్టండి. ఎంతమంది కావాలో లెక్కేసుకొని కరెక్ట్గా అప్లికేషన్ పెట్టించండి. ఏంటో చూసుకో.
సార్. 100 కుటుంబాలు వీళ్ళే సార్. ఇళ్ల స్థలాలు మంజూరు చేసి
రైట్.
తహసీల్దార్ గారు
ఆంధ్ర రాయాల్సింది వైట్ పేపర్ మీద రాయాల్సి వస్తుంది. ఇదేంటి? భర్త చనిపోయాడా?
వదిలిపెట్టేసి
కొంతమంది వస్తూ తీసేశారు కదా పెన్షను వైసీపీ గవర్నమెంట్లో. ఇది మళ్ళీ గవర్నమెంట్కి రికమెండ్ చేసి వచ్చేట్టు చేద్దాం. నమస్కారం. ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించి అన్ని రూములు ఒకే యూనిట్ నియోజకవర్గం మొత్తాన్ని కలిపి ఏ స్కూల్ ఎన్ని బెంచ్లు, ఏ క్లాస్కి, క్లాసుల వారీగా, స్కూల్ వారీగా, ఏ క్లాస్కి ఎన్ని, మొత్తం ఎన్ని కావాలి, మొత్తం అట్లా 5 మండలాలు తీసి ఇవ్వండి.
సార్ 5 మండలాలు తీసుకున్నాం
Class rooms.
Rooms అన్నిటికీ కలిపి ఒక లెటరు, బెంచ్లు అన్నిటికీ కలిపి ఇంకో లెటరు, అట్లా మొత్తం రెడీ చేయండి మొత్తం.
సార్. సార్
ఓకే మాస్టారు, thank you, happy new year.
Happy new year. ఇది తలార్లపల్లి SC colony. ఆ ల్యాండ్స్ ఫిజికల్ ల్యాండ్ ఉందా? దాట్లవారిపాలెం, తలార్లపల్లి ఎన్ని ఎకరాలు ఉందో చూడండి. చేద్దాం, రెడీ చేయండి తొందరగా, ఆన్లైన్లో అప్లై చేసేయండి.
దిలీప్కి చెప్పాము.
పొలం లేని వాళ్ళకి ఇవ్వండి, రికమెండ్ చేయండి. నా దగ్గర ఆఫీస్ నుండి వస్తాయి పేర్లు. తలార్లపల్లి పంచాయతీ, ఇంకా వేరే ఎక్కడున్నా మొత్తం స్పీడ్గా. Thank you.
మా వాళ్ళకి మనోడు ఎంపీటీసీ.